చక్రవర్తి, నేను ఇక్కడ అగ్నికి ఆహుతి అయిపోతున్నాను. పాము చుట్టూ మనం అగ్ని పెడితే అది బయటకు రాలేదన్నమాట. పాముకి అగ్ని అంటే భయము. అప్పుడు నన్ను ఒక్కరు బయట పడవేయి అంటుంది. పాపం ఆయన చూడండి, ఆయన మహామహా దరిద్రంలో ఉన్నాడు ఆయన పాపం. అటువంటి సమయంలో కూడా అయ్యో పోయిన పాము, దాన్ని బయట పడవేద్దామని అగ్నిలోకి వెళ్ళి ఆ పాము తీసుకుని బయట వేస్తాడు. ఆ పాము ఏం చేస్తుందంటే ఇంకొక అడుగు, ఇంకొక అడుగు, ఇంకొక అడుగు అని 10 అడుగులు వేయిస్తుంది ఆయన చేత. ఆ 10 అడుగులు అయిపోయిన తర్వాత 10వ అడుగులో ఆయన కాటు వేస్తుంది ఆ పాము. ఈ పాము నిన్న మనం చూసొచ్చిన ఈ శివలింగానికి సంబంధించిన పాము. అయితే ఈ పాము కాటు వేస్తే అప్పటికి ఆయనకి మూతి, చెయ్యి అన్ని వంకర పోయి గూనివాడిలాగా అయిపోతారు. కొంతమందికి వీపు మీద పెద్ద గడ్డ వస్తుంది, కొంచెం చెయ్యి ఇలా పక్కకి వెళ్ళిపోతుంది, కాలు వంకర పోతుంది. పాపం ఆయన శరీరము వక్రంగా తిరిగిపోతుంది. అలా తిరిగిపోయిన తర్వాత ఆయన అంటాడు, నీకు నేను సహాయం చేశాను, నువ్వేం చేశావంటే నేను నీకు మేలే చేశాను, ప్రస్తుతానికి నీవు అది బాధ అనుకుంటున్నావు, కానీ నీకు ఇది మేలే అవుతుంది. ఎందుకంటే నీలో కలిపురుషుడు ఉన్నాడు. ఈ కలిపురుషుడు నా విష ప్రభావం వల్ల నేనేమి చేయలేదు, లేకపోతే ఇంకెన్ని అనర్థాలు జరుగుతాయో. కాబట్టి ఆయన ఏం చేయలేడు. ప్రస్తుతానికి నీకు ఇది వస్తుంది. అయితే నీకు ఒక మాట చేస్తాను, నేను నీకు ఒక వస్త్రం ఇస్తాను. ఈ వస్త్రంతో నీవెప్పుడు నన్ను తలుచుకుంటావో అప్పుడు నీకు మళ్ళీ నీ యవ్వన రూపం వచ్చేస్తుంది అని చెప్తాడు. అయితే ఈయన ఆలోచించుకొని ఇప్పుడు ఈయన అయోధ్యకి రాజు అయినటువంటి ఆ ఒక రాజు ఉంటాడు అక్కడ, ఆ రాజు దగ్గరికి వెళ్తాడు. ఆ అయోధ్య రాజు దగ్గరికి ఈయన వెళ్ళి, ఆయన పేరేం పేరమ్మా? ఋతుపర్ణుడు. ఈ అయోధ్య రాజు దగ్గరికి వెళ్తాడు. ఈ ఋతుపర్ణుడి దగ్గరికి వెళ్ళి ఈయన ఏం చేస్తాడంటే అక్కడ సుబాహు అనేటువంటి ఒక రథసారథిగా మారుతాడు. ఈ నల చక్రవర్తి రాజు కూడా ఈయనకి గొప్ప విద్య వచ్చనమాట. ఎందుకంటే ఎంత పెద్ద కొండలైనప్పటికీ ఈయన రథసారథి అంత బాగా చేస్తాడనమాట. అలా చేస్తాడు. ఆయన దగ్గర ఆయనకి రథసారథిగా ఉంటాడు, డ్రైవర్ గా చేస్తాడు. అయితే వీళ్ళిద్దరు ఇలా ఉంటారు చక్కగా. ఈయన రూపం వికృతంగా ఉన్నప్పటికీ ఆ యొక్క ఋతుపర్ణుడిని బాగా గౌరవిస్తాడు, చేస్తాడు. వీళ్ళిద్దరి నుంచి ఈ ఋతుపర్ణుడి దగ్గర నుంచి బాహుడిగా ఉన్నటువంటి నల చక్రవర్తి అశ్వ హృదయం అనేటువంటి ఒక దాన్ని ఆ రాజు నేర్చుకుంటాడు. ఆ రాజు నుంచి ఈయన అక్షయ హృదయం నేర్చుకుంటాడు. అక్షయ హృదయం అంటే ఏమిటంటే, ఒక చెట్టు ఉందనుకోండి, ఆ చెట్టుకి ఎన్ని కొమ్మలున్నాయి, ఎన్ని ఆకులున్నాయి అవన్నీ చెప్పగలరు. అంటే ఆ యొక్క అక్షయ హృదయము మనకి ఎప్పుడు తెలిసి ఉంటుందో మనని కలి ప్రభావం కానీ మనకి ఎటువంటి దోషాలు మనల్ని అంటుపట్టవన్నమాట.
అది నేను తెలుసుకుంటాడు. ఈ యొక్క కర్కోటక పామే అలా చేస్తుంది. అంటే ఈ కర్కోటకుడే మన కాశీకి వచ్చి విశ్వనాథుడి అనుగ్రహము కొరకు, అంటే ఈ పాములన్నీ ఎక్కడ ఉంటాయంటే పాతాళ లోకంలో ఉంటాయి. నేను దిగాను ఆ కిందకి. ఆ దిగినప్పుడు మీరు అక్కడ కానీ చూడగలిగితే, మీరు ఇంకొంచెం నీళ్లు తీసాక చూడగలిగితే అక్కడ మీరు ఆ బావిలో కింద ఉంది కదా, ఆ బావిలో చుట్టూలో 4 అడుగులు 4 అడుగులు ఒక పెద్ద బండ ఉంటుంది. ఆ కింద బండ, ఆ బండ వేసినట్టు ఉంటుంది. ఆ బండ కింద నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. ఆ బండను కానీ తీయగలిగితే పాతాళ లోకానికి దారి ఉంది. ఈ పాతాళ లోకానికి దారి ఉంది. అక్కడ చాలా పాములు కూడా కింద ఉంటాయి. నేను దిగినప్పుడైతే మొదటిసారి నాకు దర్శనం ఇచ్చారు రెండు పాములు. ఈ విధంగా అంటే మీరు ఇప్పుడు ఆ కర్కోటకేశ్వర మహాదేవ్కి మీరు ఉదయాన్నే 5 గంటలు 6 గంటలు కానీ వెళ్ళారనుకోండి, ఇప్పుడు నీళ్లు ఫుల్గా వచ్చేస్తే పైకి, ఆ పైన మీరు మెట్ల మీద ఆ మూల ఒక శివలింగం, ఈ మూల ఒక శివలింగం ఉండింది, మీరు చూసారో లేదు. ఆ రెండు శివలింగాలకి ఉదయము 5 గంటల నుంచి 5:30 6 గంటలకి రెండు పాములు మెలేస్తూ ఉంటాయి. నేను చాలాసార్లు చూశాను. అంటే పాతాళ లోకం నుంచి ఆ పాములు వచ్చి అక్కడ మెలేస్తుంటాయి. అంటే ఈ కర్కోటకేశ్వర్ మహాదేవ్ దర్శనం వల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయి. అంటే ఎప్పుడన్నా మనకి విష ప్రభావం ఏదన్నా జరిగినా, లేకపోతే మనందరికీ సర్పదోషాలు ఉంటాయి. ఈ సర్పదోషాలు పోవడానికి మనం ఈ యొక్క కర్కోటకేశ్వర దర్శనము అందున శ్రావణ మాసంలో చతుర్థి రోజు కానీ మనం చూసినట్లయితే మనకి అనేక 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 లాభాలు, చర్మ వ్యాధులు పోతాయి, చాలా సర్ప దోషాలు నివారణ జరుగుతుంది. ఇటువంటి కర్కోటకేశ్వర మహాదేవుని మనం నిన్న అందరం దర్శించాం కదా. ఒక్కసారి మనము జై కర్కోటకేశ్వర్ మహాదేవ్ కి జై, కర్కోటకేశ్వర్ మహాదేవ్ కి జై, కర్కోటకేశ్వర్ మహాదేవ్.